హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో వరలక్ష్మీదేవి వ్రతం అందరూ చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయని, కలసం మీద పెట్టిన కొబ్బరికాయని ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈరోజు మనం మరుసటి రోజు, అది పౌర్ణమని కాదండి, ఏ రోజైనా సరే శుక్రవారం మనకి పూజ అవుతుంది. ప్రతి శుక్రవారం పూజ అయిన తర్వాత శనివారమే కదా వస్తుంది. ఆ శనివారం రోజు కలసాన్ని 3 సార్లు కదిపి సాయంత్రం అయ్యేసరికి 3 సార్లు మనం కలసాన్ని కదిపిన తర్వాత ఆ కలసంతో పాటు చెంబుతో పాటు కొబ్బరికాయని దేవుడి గదిలో పెట్టేస్తాము. దేవుడి గదిలో పెట్టిన తర్వాత మరుసటి రోజు మనం మళ్ళీ యథావిధిగా పూజ చేసుకుంటాం కదా. ఆ పూజలో మనం పూర్తిగా అన్నీ చేసుకున్న తర్వాత ఆ కలసం మీద ఉన్న కొబ్బరికాయని ఆ పూజలో కొట్టుకోవాలన్నమాట. ఆ కొట్టిన కొబ్బరిని నీళ్ళు అనేవి మనం పిల్లలకైనా ఇవ్వచ్చు, లేదా మనమైనా తాగొచ్చు. లేదు ఆ కొబ్బరిని చక్కగా కొబ్బరిలో బెల్లం కలిపి తినొచ్చు, లేదంటే ఏదైనా స్వీట్కో లేదంటే మామూలుగా వెజ్కి వాడాలి తప్ప నాన్ వెజ్ కూరల్లో వేయకోకూడదండి. అలా అని నాన్ వెజ్ కూరల్లో అంటే కొంతమంది మటన్ అది వండినప్పుడు అది వేస్తారనమాట. అలా వేసుకోకుండా మామూలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఈరోజు పౌర్ణమి కదండి, అందరికీ రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి. పూజ దగ్గర పువ్వులు నేను కొన్ని విడి పువ్వులు ఉన్నాయండి, నేను ఇలా మాల కట్టుకుంటున్నాను. మా నాన్నమ్మ గారు చెప్పేవారు, విడి పువ్వులు పెట్టుకునే కన్నా కూడా ఓపిక ఉండి కొంచెం టైం ఉంటే ఇలా మాలలు కట్టుకొని దేవునికి అలంకారం చేసుకోవడం చాలా మంచిదండి. మా నాన్నమ్మ చెప్పేవారు నాకు, ఇలా విడి పువ్వులు పెట్టే కన్నా ఇలా మాల కట్టుకొని దేవుడికి అలంకరించి చేసుకుంటే ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఒక మాట మీద ఉంటారు. అంటే పువ్వులన్నీ విడి పువ్వులన్నీ కలిపి ఒక దారంలో ఎలా అయితే అమిరాయో అలా ఇంట్లో అందరూ కలిపి ఒక మాట మీద ఉంటారు అని చెప్పేవారండి. పెద్దలు ఏవో ఒకటి చెప్తారు కదా, అలా మా నాన్నమ్మగారు చెప్పేవారు అనమాట. ఎక్కువ పువ్వులు ఉంటే మాత్రం మాల కట్టి వెయ్యమ్మ అనేవారు. నాను సరే ఎలాగ ఖాళీ ఉంది, కొంచెం పువ్వులు కూడా ఎక్కువే ఉన్నాయి, విడివిడిగా వేసినా సరే ఇదైపోతాయి అనేసి మాలలు అయితే కట్టానండి. వేరే కవర్లో పెట్టేసి ఉదయం ఇవాళ రాఖీ కదా, మా తమ్ముడు వాళ్ళు వస్తా అన్నారన్న ఉద్దేశంతో గబగబా పూజ చేసుకోవాలి అన్ని కలసం మీద కాయది కొట్టాలి, నిన్న చేసినవన్నీ క్లీన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ పువ్వులన్నీ అలంకరణ చేసుకున్నానండి. మాలలు వేయడం మర్చిపోయాను అనమాట. ఎలా ఏదేమైనా పువ్వులైతే చక్కగా సర్దుకొని పూజ అయితే చక్కగా పౌర్ణమి పూజ కూడా చాలా బాగా జరిగిపోయింది. అన్నదమ్ములు అందరూ బాగుండాలి, రక్షణగా ఉండాలి, వాళ్ళకి ఏ పని మొదలుపెట్టినా విజయం సాధించాలని రాఖీలు అవి కూడా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నానండి. అలానే కలసం మీద కాయ కూడా చక్కగా దేవుడి దగ్గర కొట్టేశాను. నిన్నటి పూజ అయితే చాలా బాగా జరిగింది. అమ్మ ఇలానే ప్రతి సంవత్సరం ఎంతకన్నా బాగా చేసుకునేలాగా అనుగ్రహించాను. ఆ తల్లికి ఇంకొకసారి చెప్పుకొని, అలాగే తప్పులు ఏమన్నా ఉంటే క్షమించని ఆవిడ్ని కోరుకొని దండం పెట్టుకొని పూజ అయితే పరిపూర్ణంగా కంప్లీట్ అయినందుకు మనశ్శాంతిగా అనిపించిందండి. ఇవాళకి ఇదే వీడియో అండి. బాయ్.